ఈరోజు మనం ఏఐ అల్గారిథమ్స్లో ఇమేజ్ జనరేషన్ అల్గారిథమ్స్లో చాలా పాపులర్ అయిన ఒక రకమైన ఇమేజ్ జనరేషన్ అల్గారిథం గురించి మనం నేర్చుకుందాం. దీన్ని గ్యాన్ అల్గారిథం అంటారు. ఈ అల్గారిథం చాలా వింతగా, చాలా నొవెల్గా ఒక రకమైన ఆట ఆడుతుంది. గుర్తుందా? మనం చిన్నప్పుడు రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు అని ఓ నాలుగు చిట్టీల మీద వెయ్యి, సున్నా, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు అని రకరకాల నంబర్లు వేసుకుని రాముడు సీతని కరెక్ట్గా గుర్తుపడితే రాముడికి పాయింట్లు వచ్చేటట్టు, లేకపోతే సీతకి సున్నా పాయింట్లు వచ్చే ఒక ఆట ఆడుకునేవాళ్ళం. గుర్తుందా? సరిగ్గా ఇట్లాంటి ఆటే మన ఈ అల్గారిథం ఆడుతుంది. ఆ అల్గారిథం ఏంటి, దాని పేరేంటి, అది అలా చేసి ఎటువంటి అద్భుతాల్ని జనరేట్ చేస్తుంది అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. వెళ్దామా మరి ఈ వీడియోలకి? ముందుగా ద్వారా జనరేట్ చేసిన కొన్ని ఇమేజెస్ మనం వెనక చూద్దాం. చూసారా ఎంత చక్కని బుజ్జి ఇమేజెస్ జనరేట్ చేసిందో. సో రకరకాల మోడల్స్ ఇది జనరేట్ చేసినప్పటికీ ఇవన్నీ కూడా ప్రధానంగా వాడే అల్గారిథం ఒకటే, అదే గ్యాన్ అల్గారిథం. సో అది ఎలా వాడుతుంది, ఇటువంటి అద్భుతమైన ఇమేజెస్ని ఎలా జనరేట్ చేస్తుంది ఒకసారి మనం అర్థం చేసుకుందాం. చూశారు కదా, గ్యాన్ అల్గారిథంలో ప్రధానంగా రెండు కాంపోనెంట్స్ ఉంటాయండి. ఒకటి జనరేటరు, ఇంకొకటి డిస్క్రిమినేటర్. ఈ జనరేటర్ అనేవాడు ఫేక్ ఇమేజెస్ జనరేట్ చేయడంలోనూ, తర్వాత ఫేక్ డేటాని క్రియేట్ చేసి అందరికీ పబ్లిష్ చేయడంలోనూ సిద్ధహస్తుడు అనమాట. అంటే వీడికి అసలు ఇమేజెస్తో ట్రైనింగ్ ఇస్తారు. ఇచ్చి ఏం చేస్తారు, వాడి పనంతా కూడా ఒక ఫేక్ ఇమేజ్ని జనరేట్ చేయడం మాత్రమే. సో ఈ జనరేటర్ ఏం చేస్తాడంటే ఈ ఫేక్ ఇమేజెస్ని జనరేట్ చేసి డిస్క్రిమినేటర్ అనేవాడికి ఇస్తాడు. ఓకే, ఈ అల్గారిథంలో ఉన్న ఈ డిస్క్రిమినేటర్ కాంపోనెంట్ పని ఏంటంటే అలా జనరేట్ చేసిన ఫేక్ ఇమేజ్ అవునా కాదా, ఇది నిజం అవునా కాదా, ఇది జెన్యూన్ అవునా కాదా అని మాత్రమే చెప్పాలి. సో ఈ ఆటలో ఏం జరుగుతుందంటే ఒకవేళ జనరేట్ చేసిన ఇమేజ్ డిస్క్రిమినేటర్ గాడు ఫేకా కాదా అని పట్టుకోలేకపోయాడు అనుకోండి, అంటే ఒక ఫేక్ ఇమేజ్ని నిజం ఇమేజ్ అని చెప్పాడు అనుకోండి, అప్పుడు జనరేటర్కి ఒక పాయింట్ వస్తుందన్నమాట. అదే జనరేట్ చేసిన ఇమేజు ఇది ఫేక్ ఇమేజే అని కరెక్ట్గా చెప్తే డిస్క్రిమినేటర్కి ఒక పాయింట్ వస్తుంది అనమాట. సో ఈ ఆటని వీళ్ళు కొన్ని వేల సార్లు ఆడతారు. కొన్ని వేల సార్లు ఆడి మనకి ఏం జరుగుతుందంటే జనరేటరు డిస్క్రిమినేటర్ పట్టుకోలేనంత అద్భుతమైన ఇమేజెస్ని జనరేట్ చేయగలరు. ఎందుకు? అది అడుగుతూనే ఉంటుంది, అది రకరకాల ఇమేజ్లు జనరేట్ చేస్తూనే ఉంటుంది. ప్రతిసారి అది తప్పైన ప్రతిసారి ఓ ఇలా కాదనమాట చేయాల్సింది, నేనేదో కరెక్ట్ చేసుకోవాలి అనుకుని అది తన అల్గారిథంని రిఫైన్ చేసుకుంటుంది. అదే డిస్క్రిమినేటర్ ఏం చేస్తాడు? డిస్క్రిమినేటర్ దగ్గర నిజమైన ఇమేజెస్ ఉంటాయన్నమాట. ఈ నిజమైన ఇమేజెస్ ఏం చేస్తాయంటే వాటితో కంపేర్ చేసుకుంటూ జనరేటర్ చేసింది నిజమా కాదా అని చెప్పగలిగే స్థాయి వాడి దగ్గర. ఎప్పుడైతే జనరేటరు డిస్క్రిమినేటర్ పట్టలేని లే కనిపెట్టలేని స్థాయిలో మంచి ఫేక్ ఇమేజెస్ జనరేట్ చేస్తుందో అక్కడే మీరు ఈరోజు చూస్తున్న ఇమేజ్ జనరేషన్ అల్గారిథమ్స్ మీకు మంచి అవుట్పుట్ని ఇస్తున్నాయి అన్నమాట. సో అదండి ఈ గ్యాన్ అల్గారిథం. సో ఈ గ్యాన్ అల్గారిథమే మీకు చాలా వరకు ఇమేజ్ జనరేషన్ మోడల్స్ లోపల డిప్లాయ్ అయ్యి మీకు ఇంత చక్కటి అవుట్పుట్ని రకరకాల ప్రాంప్ట్స్తో జనరేట్ చేసేలాగా మీకు ఈ గ్యాన్ అల్గారిథం ఇస్తుందన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా, ఇంత మంచి అద్భుతమైన ఇమేజెస్ ఏదైతే ఒక బనానా బుర్ర పెట్టి ఆలోచిస్తుందో ఎలా జనరేట్ అవుతాయో. సో ఇప్పుడు మనం ఒక ప్రాంప్ట్ తీసుకుంటే ఆ ప్రాంప్ట్ని గ్యాన్ అల్గారిథం ఎలాగా క్రియేట్ చేస్తుందో ఒకసారి మనం చెప్పుకుందాం. అంటే మీరు ఒక టెక్స్ట్లో ఒక ప్రాంప్ట్ ఇస్తే ప్రాంప్ట్లో మీరు నాకు ఒక బనానా ఇవ్వు, దానికి ఒక బుర్రలో ఆలోచన పెట్టు, ఆ ఆలోచన వచ్చేలాగా ఇమేజ్ జనరేట్ చెయ్యి అని అడిగితే ఏమవుతుంది అంటే బనానా అనేది మనం డిస్క్రిమినేటర్కి ట్రైనింగ్ అయి ఉంటుంది. అలాగే బనానా యొక్క రకరకాల ఇమేజెస్ ఎన్కోడర్ దగ్గర కూడా ఉంటాయి, అంటే జనరేటర్ దగ్గర కూడా రకరకాల ఇమేజెస్ ఉంటాయి. సో ఈ బనానా మీరు అడిగిన ప్రాంప్ట్లో రకరకాల భాగాలు అన్నీ కలిపి ఓ పది పదిహేను ఇమేజెస్ జనరేట్ చేస్తుందండి. ఈ పది పదిహేను ఇమేజెస్ని డిస్క్రిమినేటర్కి ఇచ్చేస్తుంది. ఎప్పుడైతే డిస్క్రిమినేటరు పక్కాగా ఇది ఫేక్ అంటే హయ్యెస్ట్ కాన్ఫిడెన్స్తో నువ్వు జనరేట్ చేసింది ఫేక్ అని చెప్పిందో దాన్ని తీసుకెళ్ళి డిస్కార్డ్ చేస్తుంది. ఎక్కడైతే ఒక కాన్ఫిడెన్స్ థ్రెషోల్డ్ అనేది తగ్గుతుందో అప్పుడు ఆ ఇమేజ్ని తీసుకొచ్చి మీ అల్గారిథము లేకపోతే మీ ఎల్ఎల్ఎం బయటికి చూపిస్తుంది అన్నమాట. అంటే మీరు ఒక ప్రాంప్ట్ అడిగితే గ్యాన్ వాడుతున్న నెట్వర్క్స్లో, అంటే గ్యాన్ వాడుతున్న ప్రోడక్ట్స్లో కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై వివిధ రకాల ఇమేజెస్ వెనక జనరేట్ అవుతాయి. జనరేట్ అయ్యి ఎక్కడైతే ఈ డిస్క్రిమినేటర్ కాన్ఫిడెన్స్, అంటే రిజెక్షన్ కాన్ఫిడెన్స్ ఎక్కడైతే అత్యంత తక్కువగా ఉందో అది మీకు బయటికి అవుట్పుట్గా కనపడుతుంది. అందుకే మీరు కొన్ని కొన్ని ప్రోడక్ట్స్లో చూస్తారు, నేను నాలుగు ఇమేజెస్ అవుట్పుట్ ఇవ్వనా, మూడు ఇమేజెస్ అవుట్పుట్ ఇవ్వనా అని. డాలీ లేకపోతే నానో బనానా లాంటి ఇమేజెస్ కాకుండా మీరు ఏమన్నా ప్రోడక్ట్స్లో చూడండి, మూడు జనరేట్ చేయనా, నాలుగు జనరేట్ చేయనా, ఏమీ లేదు. ఏదైతే గ్యాన్ నెట్వర్క్స్లో జనరేట్ అవుతున్నాయో top four confidence, top K అన్ అంటుంటారు, టాప్ ఫోర్ కాన్ఫిడెన్స్ మీకు బయటికి చూపిస్తుంది అనమాట. అందుకని ఏ అల్గారిథము కూడా ఒకటే ఇమేజ్ జనరేట్ చేయదు. అంటే గ్యాన్ ఎల్ గ్యాన్ నెట్వర్క్ వాడుతున్న ఏ అల్గారిథం కూడా ఒకటే ఇమేజ్ జనరేట్ చేయదు. కనీసం దాని దగ్గర నాలుగు ఐదు ఇమేజెస్ ఉంటాయి. అందులో దానికి నచ్చింది, బెస్ట్ అనిపించింది, ఇది ఫేక్కి దగ్గరగా లేదు, నా డిస్క్రిమినేటర్ ఫైండ్ అవుట్ చేయట్లేదు ఫేక్ అని ఏదైతే జనరేట్ చేస్తుందో దాన్ని మీకు అవుట్పుట్గా చూపిస్తుంది. సో ఈరోజు మీరు వాడుతున్న రకరకాల ఇమేజ్ జనరేషన్ అల్గారిథమ్స్ అన్నిటికీ కూడా ఈ గ్యాన్ లాని ఆట చాలా చాలా ఉపయోగం. అయితే అన్ని ఇమేజ్ జనరేషన్ అల్గారిథమ్స్ గ్యాన్ మీదే బేస్ అయ్యి ఉండవండి. గ్యాన్ అనేది ప్రస్తుతం చాలా స్పీడ్గాను, చాలా నీట్గాను, జనాలకి మెచ్చే విధంగా జనరేట్ చేస్తున్న ప్రధానమైన ఇమేజ్ జనరేషన్ అల్గారిథం కనుక దీని గురించి మనం ఇంతకు ముందు వీడియో వీడియో జనరేషన్ అల్గారిథంలో కూడా వాడుతున్నారు కనుక స్పీడ్ అనేది చాలా ఇంపార్టెంట్ కనుక ఇది చాలా పాపులర్ అయింది. కానీ ఇమేజ్ జనరేషన్లో మిగతా కూడా ఓ నాలుగు ఐదు అల్గారిథమ్స్ ఉన్నాయి. ఒకటి వేరియబుల్ ఆటో ఎన్కోడర్ విఏఈ, తర్వాత ఫ్లో బేస్డ్ మోడల్స్, తర్వాత చాలా ముఖ్యమైనది స్టేబుల్ డిఫ్యూజన్ లేదా డిఫ్యూజన్ మోడల్స్. Medhoyantraలో డిఫ్యూజన్ మోడల్స్ గురించి మనం పూర్తి డీటెయిల్లో తెలుసుకుందాం రానున్న రోజుల్లో. దాంతోపాటుగా చాలా అద్భుతమైన ఇమేజెస్ని జనరేట్ చేయాలంటే ఎ ప్రాంప్టింగ్ ఎలా వాడాలి, రకరకాల ఫోటోగ్రఫీ టెక్నిక్స్, రకరకాల సీన్ కాంపోజిషన్ టెక్నిక్స్ మనం ఈ వారాంతంలో చూసుకుందాం. సో షరా మామూలుగా Medhoyantraని ఫాలో అవుతారు కదా. ఏఐలో లేటెస్ట్ న్యూస్ను, టెక్నాలజీ లోపలి అంతరాలను చాలా సులభంగా చెప్పే ప్రయత్నం చేస్తుంది Medhoyantra. అందుకని Medhoyantraని ఫాలో అవ్వండి, ఫాలో అయ్యేలాగా మీ మిత్రులకు కూడా చెప్పండి.